రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా vemulawada కోరుట్ల బస్టాండ్ వద్ద సిఐ కరుణాకర్ ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. హెల్మెట్, వాహనానికి సంబంధించిన సరైన ధృవపత్రాలు, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తున్న వాహనదారులకు సిఐ గులాబీ పువ్వు అందించి అభినందించారు. ఈ సందర్భంగా సిఐ కరుణాకర్ మాట్లాడుతూ రోడ్డు నిబంధనలు పాటించడం ప్రతి ఒక్కరి బాధ్యతని అన్నారు. ట్రాఫిక్ చలానాలు కట్టలేని వారు ఉంటే వారు అధైర్యపడవద్దని, ట్రాఫిక్ చలానా గడువు ఈ నెల పద్నాలుగు వరకు పొడిగించడం జరిగిందని, వాహనదారులు గమనించి వెంటనే మీ వాహనంపై ఉన్న చలానా కట్టుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో traffic S I Dilip Kumar, police సిబ్బంది ఉన్నారు.
Very good, keep it up. అందరికి హెల్మెట్ పెట్టుకోమని చెప్పాలి. వారోత్సవాల్లో భాగంగా ఈరోజు vemulawada పట్టణంలో ఎవరైతే హెల్మెట్ పెట్టుకొని బైక్లు నడుపుతున్నారో వాళ్లకు గులాబీ పువ్వులు ఇచ్చి వాళ్ళను అప్రిషియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే హెల్మెట్ పెట్టుకోలేదో అలాంటి వారికి ఆపి ఫైన్ చలాన్స్ వేయడం జరిగింది. అందరూ కూడా ఎవరి ప్రాణాలకు వాళ్ళు రక్షణ కల్పించుకోవాలి. హెల్మెట్ పెట్టుకుంటే మన ప్రాణాలతో పాటు మన కుటుంబ సభ్యుల గురించి ఆలోచించిన వాళ్ళం అవుతాం. అందరూ కూడా హెల్మెట్ పెట్టుకోవాలని కోరుచున్నాము. అదేవిధంగా పెండింగ్ చలాన్ ఉన్న వాళ్ళు ఈ నెల ఫిఫ్టీన్త్ వరకు కూడా డేట్ ఎక్స్టెన్షన్ చేసింది. కాబట్టి ఎవరైనా బైక్లు కానీ కార్లు కానీ పెండింగ్ చలాన్లు ఉన్నట్లయితే ఈ నెల పదిహేను వరకు అందరూ కూడా చలాన్లు క్లియర్ చేసుకోవాలని కోరుచున్నాము. Thank you very much.